Hi hello everyone, welcome to my channel. రేపు నుంచి మనం ఇప్పుడు మాఘమాసం నడుస్తున్నారు కదా, రేపు మాఘ పౌర్ణమి కదా. అంటే అసలు మాఘం అంటే ఏంటి? యజ్ఞం. యజ్ఞ యాగాది క్రతువులకు మాఘమాసాన్ని శ్రేష్టమైనదిగా భావిస్తూ ఉంటాం. ఈ మాఘాధిపత్యాన్ని క్రతువులు జరిగే మాసం కనుక దీన్ని మాఘమాసం అని అంటున్నాం. ఈ మాఘ స్నానం పవిత్ర స్నానంగా భావిస్తాం. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాసం యొక్క సంప్రదాయం. అంటే మాఘ స్నానాలు చేస్తే ఏంటి, మనకి సకల కలుషాలు హరిస్తాయి అని చెప్పి భారతీయుల యొక్క విశ్వాసం. అంటే ఈ స్నాన మహిత్యాన్ని ఎక్కడ అసలు బ్రహ్మాండ పురాణం పేర్కొందంట. మాఘ మహత్యం యొక్క మాఘ స్నానం యొక్క మహత్యాన్ని బ్రహ్మాండ పురాణంలో పేర్కొంది. ఇప్పుడు అసలు ఈ మాఘస్నాన పుణ్యం సం ఎలాగంటే మాఘస్నాన పుణ్యఫలమే మార్కండేయుడికి అపమృత్యు దోషం తొలగించిందని చెప్పేసి పురాణంలో కూడా తెలిపారు. కళ్యాణకారకమైన ఈ మాసంలో చేసే స్నానము పరమ పవిత్రంగా భావిస్తారు. పాపరహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాసం యొక్క సంప్రదాయం. ఈ స్నానాలకన్నిటికీ కూడా అసలు ఏంటి అధిష్టాన దైవం ఎవరు? సూర్య భగవానుడు. స్నానంత స్నానానంతరము సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించడం కూడా ఒక ఆచారమే. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం గృహంలో అయినా సరే, ఆరు అంటే గృహంలో గృహంలో అయినా సరే, లేకపోతే బావినీటి స్నానం చేసినా సరే, బావినీటి స్నానం చేసామనుకోండి పన్నెండు పన్నెండేళ్ళు పుణ్యఫలం వస్తుంది. ఇంట్లో స్నానం చేస్తే ఆరు సంవత్సరాలు, తటాక స్నానం చేస్తే ద్విగుణం, నదీ స్నానం చేస్తే చాతుర్గుణం, మహానదీ స్నానం శతగుణం, గంగా స్నానం సహస్రగుణం, త్రివేణి సంగం స్నానం నదీ శతగుణం ఫలిస్తాయని చెప్పి పురాణ వచనం. అందుకనే ఇప్పుడు చూడండి, అందరూ చూడండి కుంభమేళకి ఎందుకు వెళ్ళిపోతున్నారు అందరూ? ప్రయాగ స్నానంలో చేస్తే ఇంకా దానికి తిరుగులేదనమాట. అంతటి అంతటి పుణ్యం వస్తుంది. అంటే నదీ శతగుణ ఫలాన్ని ఇస్తాయని చెప్పి పురాణ వచనం చెప్తాను కదా. అంటే అక్కడ కుంభమేళాకి వెళ్ళిన వాళ్ళు వెళ్ళలేని వెళ్ళలేని వారు ఏం చేస్తారు? సముద్ర స్నానం చేస్తారు, లేదా నదీ స్నానం, లేదా తటాకాలు, లేదా నదీ స్నానం, లేదా బావుల దగ్గర. అది లేని వాళ్ళు ఇంట్లో కుళాయి దగ్గరే. అందుకని ఇలాంటి స్నానం మన మాఘ స్నానంలో దివ్య తీర్థాన్ని స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సాంప్రదాయం. స్నాన సమయంలో మనం ఏం చేయాలి? ప్రయాగను స్మరిస్తూ ఉత్తమ ఫలం లభించాలన్న విశ్వాసంతో మనం ఒక మంత్రాన్ని చదువుకుంటూ మనం స్నానం చేద్దాం. స్నానం చేసినప్పుడు ఏ మంత్రం చదువుకోవాలంటే మాఘ పౌర్ణమిని మహామాఘం అని కూడా అంటాం కదా, అంటారు. ఇది ఉత్కృష్టమైన పూర్ణిమ. అంటే స్నాన జాన దపాలకు అన్నిటికీ కూడా ఇది అనుకూలమైన రోజు. ఈ రోజున సముద్ర స్నానం అత్యంత మహిమాన్వితమైనదనమాట. మనం ఏ స్నానం చేసినా సరే, మనం చేసే మనం చేసినప్పుడు స్నానం చేసినప్పుడు మన ఈ మంత్రం స్నాన మంత్రం కనుక చదువుకుంటూ చేసామనుకోండి, మనకున్న పాపాలు కలుషాలు అన్నీ కూడా హరించిపోతాయని విశ్వాసంతో మనం కూడా మరి ఉదయానికి సముద్ర సూర్యోదయానికి ముందరే మనం కూడా స్నానం చేద్దాం. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చదువుకుందాం మరి. దుఃఖ దారిద్ర నాశాయ శ్రీ విష్ణు శ్రోషణాయ చ ప్రాతస్నానం కరో మధ్యే మాఘే పాప వినాశనం మకరస్తే రవో మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేనానేన మేధేన యథోక్త ఫలదో భవ అని ఈ శ్లోకం పఠిస్తూ స్నానం ఆచరించి మనం కూడా మనలో ఉండే కలుషాలన్నీ హరించుకుని పాపాలన్నీ పోగొట్టుకోవాలని చెప్పి నమ్మకంతో మనం కూడా ఈ మంత్రం చదువుతూ స్నానం చేద్దాం. స్నానం చేసి పుణ్యాన్ని సంపాదించుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.